Teacher Katta Ramachandra Reddy alias Vikalp alias Usendi encounter episode లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. అక్టోబర్ 6 వరకు విచారణ వాయిదా చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. అప్పటి వరకు వికల్ప్ భౌతిక కాయం ఫ్రీజర్లో పెట్టి భద్రపరచాల్సిందిగా ఛత్తీస్గఢ్ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించింది. దసరా సెలవులు కావడంతో ఈ కేసు విచారణ 6న ప్రారంభం కానుంది. ఈ కేసు విచారణ నిమిత్తం వికల్ప్ కొడుకు, కూతురు కోర్టును ఆశ్రయించారు. ఇంకా మరిన్ని వివరాల్లోకి వెళ్తే, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ కట్టా రామచంద్రారెడ్డి మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేయాల్సిందిగా సుప్రీంకోర్టులో కొడుకు రాజాచంద్ర, కూతురు స్నేహచంద్రాలు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఛత్తీస్గఢ్లో బూటకపు ఎన్కౌంటర్లో మరణించిన ఒక మృతదేహాన్ని రాష్ట్ర అధికారులు దహనం చేయకుండా అడ్డుకునేందుకు సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు అయింది. తమ నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారని, కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందని, కానీ పట్టుకొని చంపారని వారు న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయం ఈరోజు justice Suryakant, justice Ujjal Bhuyan, justice N Koteshwar సింగ్లతో కూడిన ధర్మాసనం ముందుకు వచ్చింది. కేసును ప్రస్తావించిన న్యాయవాది పిటిషనర్ మొదట ఛత్తీస్గఢ్ హైకోర్టును ఆశ్రయించారని తెలిపారు. అయితే అత్యవసర విచారణకు అనుమతి లభించలేదు కాబట్టి ప్రతివాదులు రాజ్యం మృతదేహాన్ని దహనం చేస్తారనే భయం ఉందని తెలిపారు. ప్రతివాదులు మృతదేహాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తున్నారని న్యాయవాది పేర్కొన్నప్పుడు జస్టిస్ కాంత్ వద్దు వద్దు పర్వాలేదు, ఇక్కడ ఎలా ఉన్నారో మాకు తెలుసు, మమ్మల్ని వ్యాఖ్యానించమని అడగవద్దు అని వ్యాఖ్యానించారు. ఈ petition advocate on record Satyamitra దాఖలు చేశారు. అందులో ఛత్తీస్గఢ్ రాష్ట్రం, దాని Director General of Police, Inspector General of Police, ఒక జిల్లా కలెక్టర్, స్వర్గీయ బలిరామ్ కశ్యప్ మెమోరియల్ ను ప్రతివాదులుగా చేర్చారు. గమనించదగ్గ విషయం ఏమిటంటే 2014లో బూటకపు ఎన్కౌంటర్ల దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు 16 మార్గదర్శకాలను జారీ చేసింది. Reference PUCL versus State of Maharashtra. మాజీ ప్రధాన న్యాయమూర్తి ఆర్ఎం లోధా మరియు జస్టిస్ ఆర్ఎఫ్ నారిమన్లతో కూడిన ఇద్దరు న్యాయమూర్తుల ధర్మస్థానం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 మానవ గౌరవంతో జీవించే హక్కుకు హామీ ఇస్తుందని పేర్కొంది. మానవ హక్కుల ఉల్లంఘనలను కోర్టు తీవ్రంగా పరిగణిస్తుంది. ఎందుకంటే జీవించే హక్కు అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ద్వారా హామీ ఇవ్వబడిన అత్యంత విలువైన హక్కు. పోలీస్ ఎన్కౌంటర్లలో హత్యలు చట్టపాలన మరియు క్రిమినల్ న్యాయ వ్యవస్థ యొక్క విశ్వసనీయమైన ప్రభావితం చేస్తాయని కూడా పేర్కొంది. ఇటీవల సుప్రీంకోర్టు అస్సాం మానవ హక్కుల కమిషన్ అస్సాం హెచ్ఆర్సీని అస్సాం రాష్ట్రంలో జరిగిన బూటకపు పోలీస్ ఎన్కౌంటర్ల ఆరోపణలపై స్వాతంత్రంగా మరియు త్వరితగతిన విచారణ జరపాలని ఆదేశించింది. పిటిషన్ హైలైట్ చేసిన 171వ కేసులలో ప్రతి ఒక్కటి నిష్పక్షీకమైన పరిశీలన అవసరమని గమనించింది. శుక్రవారం సాయంత్రం వరకు కోర్టు తీర్పు తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని కట్టా రామచంద్రారెడ్డి కొడుకు, కూతురు ఆశాభావం వ్యక్తం చేశారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.